Eluru జిల్లా పెదవేగి మండలం వంగూరు గ్రామంలో నాగలితో పొలం దున్ని ఏరువాక పౌర్ణమి కార్యక్రమాన్ని మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ప్రారంభించారు. రైతులు వ్యవసాయ రంగంలో ఆధునిక యంత్రాలను ఉపయోగించే విధంగా ముందడుగు వేయాలి అని అన్నారు. పామాయిల్, కోకో గింజలకు ప్రభుత్వం చేసిన విధంగా గిట్టుబాటు ధర కల్పించేందుకు సిద్ధంగా ఉంది అని మంత్రి తెలిపారు. ప్రభుత్వం మీద ఇప్పటికే అధిక భారం పడిందనే దానికి అనుకూలంగా రైతులు కూడా ప్రకృతి వ్యవసాయం చేసే విధంగా ఆధునిక పరికరాలను ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది అన్నారు మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు.
కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం ధీనామ విత్రయవతు.
బాబు ఎందుకే మమ్మల్ని ఏం చేశారా నేను?
పద్మాసన.
బామ్మరి ఎవరు?
వేసాడు కాబట్టి ఆయన బాగుంది, మంది బాగులేదంటే మనం తెల్లారింటికి ఇంకొక బస్తా చేసి పడేస్తాం. ఇది విధానం కాదు. మీకు ఈరోజు పచ్చి రొట్టె ఎరువులు ఇస్తున్నాం, అదేవిధంగా ప్రకృతి సేద్యాన్ని మీకు అవలంబిస్తున్నాం. కాబట్టి ఒకేసారి చెయ్యాలంటే చాలా కష్టం. అయినా రైతులు మైండ్ సెట్ మార్చుకొని మీరు ప్రకృతి సేద్యానికి పచ్చి రొట్టె ఎరువులకి వెళ్తే తప్ప రేపు భవిష్యత్తు ఉండదు. దీనికి పోటీగా రైతులందరూ గమనించాలి. ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు, మనం పంటలు పండిస్తున్నాం, ధరలు రావడం లేదంటే ఎవరి చేతిలో ఉండదు. పోటీతత్వం పెరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక కన్జ్యూమర్ కొనాలన్నా, ఒక వర్తకుడు కొనాలన్నా, ఒక విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలన్నా ప్రధానంగా చూసింది క్వాలిటీ. క్వాలిటీ ఉన్నటువంటి వాటిని ధరలు ఇస్తున్నారు. క్వాలిటీ లేకుండా మనకి ధరలు ఇచ్చే పరిస్థితి లేదు. ఉదాహరణకు మీ ప్రాంతంలో కోకో మొన్నటి వరకు ఉన్నది ఉన్నట్టుగా తడిచిపోయిందైనా ముక్కిపోయిందైనా మన ఇంటికి వచ్చి ఎత్తుకెళ్ళిపోయారు. ఈరోజు పరిస్థితులు మారాయి. ఇప్పుడు క్వాలిటీ అంటున్నారు. ధరలు విపరీతంగా తగ్గించి అవస్థలు పడుతున్నాం. దీనికి స్వస్తి పలకాలి. ఒక రూపాయి తక్కువైనా పర్వాలేదు, మనం రోడ్డును పడకూడదు. క్వాలిటీ మీరు తప్పనిసరిగా పాటించవలసిన అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వం ఎంతవరకు చేయాలో, దొంగలు పడినటువంటి ఆరు మాసాలకి కుక్కలు వెళ్ళినట్టుగా ఈరోజు కొంతమంది రైతుల గురించి బయటకు వస్తున్నారు. ఐదు సంవత్సరాలు ప్యాలెస్లు దాటి రాలేదు, రైతుకు ధర లేకపోతే పట్టించుకోలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం ఏ రైతుకు కష్టం వచ్చినా, కోకో రైతుకు కష్టం వచ్చింది. నేను మా ఆఫీసులు చాలాసార్లు మీటింగ్లు పెట్టాం, కంపెనీల మీద ఒత్తిడి చేశాం, వార్నింగ్లు ఇచ్చాం. మీరు మమ్మల్ని ఏమైనా చేయండి మేము కొనమంటే ఆ రోజు రైతులందరితో చెప్పి ఈ సంవత్సరానికి మన దగ్గర ఉండిపోయినటువంటి సరుకు ఉండకూడదు. దానికి మనం ఒక యాభై రూపాయలు సబ్సిడీ ఇచ్చైనా కొందామని ముఖ్యమంత్రి గారితో చెప్పించాం. మళ్ళీ ఈరోజు వచ్చాను, ఏదో యాభై రూపాయలు ఇస్తున్నాం కదా మీరే పడండి అని కాదు. నాకు చాలామంది ఫోనులు చేస్తున్నారు, ఇంకా కొనడం లేదండి మీరు యాభై రూపాయలు ఇచ్చిన. అందుకే ఫీల్డ్కి వెళ్ళి చూస్తున్నాను, రైతులతో మాట్లాడతాను, ఎక్కడ సమస్య ఉంది. తప్పనిసరిగా ఈ సంవత్సరం కోకో రైతు దగ్గర ఉన్నటువంటి ప్రతి గింజ కొనే విధంగా చర్యలు తీసుకుంటాం. నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ సమస్య ఉండకూడదు. ప్రతి సంవత్సరం ఈ సమస్యతో మనం సతమతవడం మంచిది కాదని ఈరోజు పామాయిల్కైతే ఏ విధమైనటువంటి ధరలు, అదేవిధంగా కోకో కూడా ధరలు నిర్ణయించి మనం ఒక సిస్టమ్ తీసుకురాగలిగితే ఈ సమస్య ఉండదు. ఒక్కొక్క సమస్య మనకు ఎదురవుతుంది. ఈ సంవత్సరం మన పామాయిల్కి వేసాడు కాబట్టి ఆయన బాగుంది, మనది బాగులేదంటే మనం తెల్లారింటికి ఇంకొక బస్తా చేసి పడేస్తాం. ఇది విధానం కాదు.